అమెరికాలో శాశ్వత నివాసానికి ఉద్దేశించిన గ్రీన్ కార్డు కల సులభతరం కానుంది. భారత్ సహా విదేశాలకు చెందిన వారు లక్షల మంది దశాబ్దాల తరబడి అమెరికాలో శాశ్వత నివాసం కోసం ఎదురుచూస్తున్నారు. అయితే అక్కడి విద్యాసంస్థల్లో డిగ్రీ, ఇంటర్ చేస్తే ధ్రువపత్రంతో పాటు గ్రీన్ కార్డు ఇవ్వనున్నట్లు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్న రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి, మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హామీ ఇచ్చారు. వేలాది మందికి ఉపాధి కల్పించే సామర్థ్యం కలిగిన విదేశీ విద్యార్థులు వీసా సమస్యలతో స్వస్థలాలకు తిరిగి వెళ్లకుండా నివారించేందుకే ఈ ఆలోచన చేసినట్లు చెప్పారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో విదేశీ వలసలు, అక్రమ వలసదారుల బహిష్కరణ అంశాలు కీలకంగా మారటంతో ట్రంప్ తన వైఖరి మార్చుకున్నట్లు తెలుస్తోంది. అయితే మెరిట్ ఆధారిత విదేశీ వలసలకు గతం నుంచి ఆయన మద్దతిస్తున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల ముందు పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో మాట్లాడిన ట్రంప్ అమెరికా విద్యా సంస్థల్లో గ్రాడ్యుయేషన్, జూనియర్ కాలేజీలో చదివే విద్యార్థులకు డిప్లొమా కోర్సులో భాగంగా గ్రీన్ కార్డు ఇవ్వాలని ఆలోచిస్తున్నట్లు తెలిపారు. రెండేళ్లు, నాలుగేళ్లు అని విద్యాభ్యాసం వ్యవధితో సంబంధం లేదన్నారు. తాను అధికారంలోకి వచ్చిన తొలి రోజే ఈ అంశంపై దృష్టి సారిస్తానని ట్రంప్ చెప్పారు. కరోనా వైరస్ కారణంగా గతంలో అమలు చేయలేకపోయినట్లు పేర్కొన్నారు. వీసా సమస్యల కారణంగా భారత్, చైనా తదితర దేశాల నుంచి విద్యాభ్యాసం చేసేందుకు వచ్చే చాలామంది అమెరికాలో ఉండలేకపోతున్నట్లు తెలిపారు. వారంతా సొంత దేశాలకు వెళ్లి వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నారని ట్రంప్ ప్రశంసించారు. అలాంటి వారు అమెరికా వీడకుండా ఉండేందుకే ఈ నిర్ణయానికి వచ్చినట్లు పేర్కొన్నారు. అమెరికాలో శాశ్వతంగా నివసించేందుకు గ్రీన్ కార్డు అనుమతిస్తుంది. అమెరికా అధికారిక లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరంలో అగ్రరాజ్యంలోని రెండు వందల పది ప్రదేశాల్లో ఉన్న ఉన్నత విద్యా సంస్థల్లో పది లక్షలకు పైగా విదేశీ విద్యార్థులు చదువుకుంటున్నట్లు సమాచారం. రెండు లక్షల తొంభై వేల మంది విద్యార్థులతో చైనా ప్రథమ స్థానంలో ఉండగా రెండు లక్షల అరవై తొమ్మిది వేల మంది విద్యార్థులతో భారత్ ఆ తర్వాతి స్థానంలో ఉంది. అమెరికా ఉన్నత విద్యా సంస్థల్లో చదువుకునే విదేశీ విద్యార్థుల్లో యాభై మూడు శాతం మంది చైనా, భారత్కు చెందినవారే ఉన్నారు. గతంలో అమెరికా అధ్యక్షునిగా ఉన్న ట్రంప్ కుటుంబ ఆధారిత వలసలను తగ్గించడానికి, వృత్తి నైపుణ్యం కలిగిన ఉన్నత విద్యావంతులైన సంపన్న వలసదారులకు ప్రాధాన్యమిచ్చేందుకు అమెరికా వలస విధానంలో సంస్కరణలు చేసేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. గ్రీన్ కార్డులు, వీసా ప్రోగ్రాంలు, శరణార్థుల పునరావాసం, ఇతర చట్టపరమైన వలసలపై పరిమితులు విధించారు. ఏడు ముస్లిం దేశాల పౌరులకు అమెరికాలో ప్రవేశంపై నిషేధం విధిస్తూ ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ జారీ చేశారు. విదేశీ వృత్తి నిపుణులను టెక్ కంపెనీలు నియమించుకోవడానికి ఉద్దేశించిన హెచ్ వన్ బి వీసా ప్రోగ్రాంను ట్రంప్ తీవ్రంగా వ్యతిరేకించారు. రెండు వేల ఇరవై ఎన్నికలకు నెల ముందు కూడా హెచ్ వన్ బి వీసా ప్రోగ్రాంను నియంత్రించేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. అయితే రెండోసారి అమెరికా అధ్యక్ష పగ్గాలు చేపట్టాలని గట్టి పట్టుదలతో ఉన్న ట్రంప్ విదేశీ వలసల అంశం ప్రతికూలంగా మారకూడదన్న ఆలోచనతో ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. అయితే విదేశీ విద్యార్థుల గ్రీన్ కార్డు కల సాకారం కావాలంటే ఈ ఏడాది నవంబర్లో జరిగే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ గెలవాల్సి ఉంది.